రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome to Shri Srinivasa seeds. Shri Srinivasa seeds, Makkapeta గ్రామం. ఈ వెరైటీ వచ్చేసరి నాంగో సీడ్స్ వారి హరిప్రియ అనే వెరైటీ అండి. ఈ వెరైటీ టాలరెన్స్ వెరైటీ అని ఇవ్వడం జరిగింది. ఈ వెరైటీ యొక్క లక్షణాలు పెద్ద సైజు కాయ మరియు చిక్కటి కాపు, కాయ సైజు, కలరు మంచి ధీటుగా ఉంటుంది. మంచి తేజ రకం అండి, సన్నని రకం, తేజ రకం. వైరస్ టాలరెన్స్ వెరైటీ అని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కూడా తోట కూడా అలానే ఉందండి. ఈ వెరైటీ నాంగో సీడ్స్ వారిది హరిప్రియ అనే వెరైటీ. ఈ వెరైటీ దొరుకు ప్లేసు నా శ్రీ శ్రీనివాస సీడ్స్, మక్కపేట గ్రామం నందు దొరుకుతుంది ఈ వెరైటీ. ఈ వెరైటీ గతంలో లాస్ట్ ఇయర్ కొత్తగా ఇవ్వడం జరిగిందండి. ప్రదర్శన చేయడం జరుగుతుంది ఈరోజు. వెంకటాపురం గ్రామం, పెనుగంచిప్రోలు మండలం, ఎన్టీఆర్ డిస్టిక్లోని ఈ తోట చూడడం జరుగుతుందండి. ఈ కాయ ఇది నాంగో సీడ్స్ వారిది హరిప్రియ అనే వెరైటీ. గా కాయ దగ్గర కాపు అని అనడానికి ఇగోండి ఈ కొమ్మ నిదర్శనం అండి. తోట మొత్తం కూడా ఇదే విధంగా ఉంటుంది. ఎక్కడ చూసినా గుత్తులు గుత్తులు కాపు, ఎక్కడ కొమ్మ ఎక్కడ గనుపు వస్తే అక్కడ కాపు అనేది ఉందండి. కాయ బాగా దగ్గర కాపు మరియు కాటాకు కూడా వచ్చే వెరైటీ అండి ఇది. ఈ వెరైటీ తోటలోని కాయలండి. కాయ మంచి గ్రీనిష్ కలర్లో ఉంటుంది. కలరు కలర్ కానీ సైజు కానీ చాలా బాగుంటుందండి ఈ వెరైటీ. ఈ వెరైటీ వచ్చేసరికి ఎనిమిది నుంచి పది సెంటీమీటర్ల కాయ ఉంటుంది. కాయ మంచి సన్నని రకం అండి, ప్యూర్ తేజ రకం, మంచి ఘాటున్న రకం, మంచి తే- తేజ వెరైటీ అండి ఇది. ప్రతి ఒక్క రైతు కూడా ఈ వెరైటీ తీసుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని కోరుతున్నాము. అందరికీ ధన్యవాదాలండి. శ్రీ శ్రీనివాస సీడ్స్, మక్కపేట గ్రామం, ప్రొపరేటర్ దారబోయిన వీరబాబు.